Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో menti dosa అండ్ అందులోకి కాంబినేషన్గా ఒక సింపుల్ చట్నీ చూపిస్తాను. రెండింటి కాంబినేషన్ అయితే అద్దరిపోతుంది. ఒక్కసారైనా సరే మీరు లైఫ్లో ట్రై చేయాలి ఈ రెసిపీని. ఒకసారి చేస్తే చాలు, మీ breakfast లో ఇది ఇంక్లూడ్ చేసేసుకుంటారు. నేను గ్యారంటీ, చాలా టేస్టీగా కుదురుతుంది. అండ్ మెంతి దోశలు అంటే జనరల్గా మనం దోశల్లో ఒక స్పూను లేదంటే 2 స్పూన్లు మెంతులు వేసుకుంటూ ఉంటాం. కానీ దీనిలో ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటాం, అయినా కూడా చేదుండవు దోశలు. చాలా రుచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా చట్నీ గురించి అయితే వీడియోలో చూడండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ మెంతి దోశ కోసం ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులో ఒక కప్పు వరకు మామూలు రేషన్ బియ్యం తీసుకోండి, లేదంటే సోనా మసూరి బియ్యం అయినా సరే తీసుకోవచ్చు. నెక్స్ట్ అదే కప్పుతో ఒక కప్పు వరకు బాయిల్డ్ రైస్ తీసుకోవాలి. అండ్ అందులోనే ఒక హాఫ్ కప్పు వరకు మినపగుళ్ళు, ఒక పావు కప్పు వరకు మెంతులు. జనరల్గా మనం ఒక స్పూను లేదంటే 2 స్పూన్లు మెంతులు వేసుకుంటూ ఉంటాము. కానీ ఇలా పావు కప్ మెంతులు అనేవి జనరల్గా ఎక్కడా వేయరు కూడా, అది కూడా ఇంత తక్కువ క్వాంటిటీకి. ట్రై చేయండి, అస్సలు చేదుండదు. కానీ ఇంతకన్నా ఎక్కువ క్వాంటిటీ మెంతులు అనేది వేసుకోవద్దు. ఇప్పుడు వీటిలో నీళ్ళని పోసుకుని శుభ్రంగా నీళ్ళతో 2-3 సార్లు బాగా కడుక్కోండి. ఒకవేళ మీ దగ్గర బాయిల్డ్ రైస్ లేకపోతే దాని ప్లేస్లో మామూలు బియ్యాన్ని అంటే సోనా మసూరి బియ్యం కానీ లేదంటే రేషన్ బియ్యాన్ని కానీ వాడుకోవచ్చు. సో ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత మరలా ఇవి మునిగేంత వరకు నీళ్ళని పోసుకుని ఒక 4 నుంచి 5 గంటల పాటు నానబెట్టుకోండి. అట్లీస్ట్ 4 గంటలు అయితే ఖచ్చితంగా నానాలి. ఇలా ఒక 4 గంటల పాటు పప్పు నానిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, చక్కగా నానిపోయాయి. మెంతులు కూడా పర్ఫెక్ట్గా నానిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకోండి. ఫస్ట్ వీటిని శుభ్రంగా 2-3 సార్లు మళ్ళీ నీళ్ళతో కడుక్కుని ఆ మిక్సీ జార్లోకి పప్పు ఎంత పడితే అంత వేసుకోండి. ఇక్కడ నేను 2 బ్యాచ్లుగా గ్రైండ్ చేశాను. నెక్స్ట్ ఇందులో మీ రుచికి సరిపడినంత ఉప్పు, గ్రైండ్ చేసుకోవడానికి సరిపడినన్ని నీళ్ళని పోసుకుని మెత్తగా మనం నార్మల్ దోశ పిండి ఎలా అయితే గ్రైండ్ చేసుకుంటామో అలాగే గ్రైండ్ చేసుకోవాలి. దీనికి పెద్దగా డిఫరెన్స్ ఏముండదనమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గ్రైండ్ చేసుకుని ఈ పిండి అంతా కూడా ఒక గిన్నెలోకి వేసుకోండి. నెక్స్ట్ ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. ఉప్పు ఇప్పుడే వేసుకుని గ్రైండ్ చేసుకోండి, సో that చక్కగా పులుస్తుంది కూడా, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒకసారి రెండు బాగా కలిసేట్లు కలిపేసుకుని ఈ గిన్నె మీద మూతను పెట్టి ఒక 8 గంటల పాటు పక్కన పెట్టుకోండి. ఖచ్చితంగా పిండి పులవాలి, అప్పుడే మీకు దోశలు స్పంజీగా, సాఫ్ట్గా, చాలా టేస్టీగా వస్తాయి. మీరు చూస్తే పిండి కలర్ కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది, నార్మల్ దోశ పిండి కలర్లో ఉండదన్నమాట, ఎందుకంటే మెంతులు వేసుకోవడం వల్ల. ఇప్పుడు ఈ గిన్నె మీద మూతను పెట్టి 8 గంటల పాటు పిండి పులిసిన తర్వాత దీనిలోకి చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. చట్నీ కోసం ఇలా 4 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని తొక్క తీసుకుని పెట్టుకోండి. అలాగే 2 మీడియం సైజ్ టమాటోలు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక వెల్లుల్లిపాయ మొత్తం తీసుకోవాలన్నమాట. అలాగే ఒక 30 నుంచి 40 వరకు ఎండుమిర్చి. ఎండుమిర్చి అనేది మీరు తినే ఘాటుకు తగ్గట్లుగా తీసుకోండి. అలాగే ఉల్లిపాయలు అండ్ టమాటోల్ని కట్ చేసుకుని పెట్టుకోవాలి. వెల్లుల్లిని తొక్క తీసుకుని పెట్టుకోండి. నెక్స్ట్ వీటిని గ్రైండ్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ని తీసుకోండి. అందులోకి మనం ముందుగానే తొడిమెలు తీసి పెట్టుకున్న ఎండుమిర్చి అండ్ చింతపండు గింజలు కానీ నారులు కానీ ఏమీ లేకుండా తీసుకుని వేసుకోండి. సో ఏంటి డైరెక్ట్గా మిక్సీ జార్లో వేస్తున్నాను అనుకోవద్దు, ఈ చట్నీ ఇలా పచ్చిగానే చేసుకుంటాము. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుందన్నమాట.
ఇప్పుడు ఫస్ట్ వీటిని గ్రైండ్ చేసుకోండి కచ్చాపచ్చాగా. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే టమాటో ముక్కలు, వెల్లుల్లిపాయలు తొక్క తీసి పెట్టుకున్నాం కదా అవి, అండ్ 1 టీ స్పూన్ వరకు పంచదార వేసుకోండి. పంచదార వేసుకోవడం వల్ల వీటన్నిటిని టేస్ట్ని బ్యాలెన్స్ చేస్తుంది, మీకు అంత ఘాటు ఎక్కువ తెలియదు అనమాట. అలాగే ఈ చట్నీకి సరిపడినంత ఉప్పు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నీళ్ళేమి వేయకోకుండా ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీని ఒక గిన్నెలోకి తీసుకోండి. సో మరలా మనం తాలింపులో వేసి వేయించుకోవడం అలాంటిది కూడా ఏముండదు, సింపుల్గా దీనికి తాలింపు పెట్టుకోవడమే. దానికోసం స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని, కాకపోతే కొంచెం నూనె ఎక్కువ పడుతుంది, ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. నూనె కాగిన తర్వాత 1 టీ స్పూన్ వరకు ఆవాలు, 1 టీ స్పూన్ వరకు చాయ్ మినపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుని, ఒక ఎండుమిర్చిని కూడా అలా తుంపుకుని వేసుకుని ఇవి కాస్త ఫ్రై అవనివ్వండి. లాస్ట్లో ఒక్క రెమ్మ కరివేపాకు వేసేసి కలిపేశారంటే తాలింపు రెడీ అయిపోతుంది. కానీ తాలింపుని చక్కగా లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపుని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చట్నీలో వేసుకోవడమే. చూసారు కదా, చాలా సింపుల్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు మరొక విషయం చెప్పడం మర్చిపోయాను, ఇందులో వాడే నూనె ఖచ్చితంగా పల్లి నూనె కానీ లేదంటే నువ్వుపప్పు నూనెని కానీ వాడాలి. సన్ఫ్లవర్ ఆయిల్ అనేది దీనికి పనికిరాదు. దీని ఫ్లేవరు టేస్ట్ అంతా కూడా ఆ నూనెలోనే ఉంటుంది. కాబట్టి రెండిట్లో ఏదో ఒకటి వాడుకోండి. ఎంతో సింపుల్ కదా, ఏమీ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, వాటిని చల్లారి పెట్టాల్సిన అవసరం లేదు. సింపుల్గా అన్నీ కట్ చేసి పెట్టుకుని గ్రైండ్ చేసుకున్నారంటే చట్నీ రెడీ. సో నెక్స్ట్ దోశలు వేసుకుందాం. ఈ చట్నీ ఆ దోశ కాంబినేషన్ అదిరిపోతుంది, అదిరిపోవాల్సిందే కూడా. ఒక 8 గంటల పాటు పిండి అనేది పులిసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఫర్మెంట్ అయింది. ఇప్పుడు ఒకసారి కలుపుకోండి. ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం కాబట్టి నేను ఏమీ యాడ్ చేయడం లేదు. కాకపోతే కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవడానికి కొద్దిగా నీళ్ళని పోసుకుని మన నార్మల్ దోశ పిండి ఎలా అయితే ఉంటుందో అలాగే కలుపుకోవాలి. దీనికి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదన్నమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఏముంది, దోశలు వేసుకోవడమే. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని కొంచెం, నేను ఐరన్ తవా కాబట్టి కాస్త ఉల్లిపాయతో రుద్దుతున్నాను, లేదంటే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు కూడా. కాస్త ప్యాన్ బాగా వేడైన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఒక గరిటెడి పిండిని ప్యానం మీద వేసి నార్మల్ దోశ ఎలా అయితే చుట్టుకుంటామో అలాగే చుట్టుకోవాలి. కాకపోతే వీటిని కాస్త మందంగా చుట్టుకోవాలన్నమాట. ఉత్తప్పం అంత మందం అవసరం లేదు, అలాగని మీడియంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, కాసేపటికే చక్కగా ఎంత పొంగి వచ్చిందో, బబుల్స్ కూడా చాలా బాగా వచ్చాయి, అంటే ఫర్మెంట్ అయిందని పిండి చక్కగా. ఇప్పుడు కొద్దిగా నూనెను పైన వేసేసుకుని అట్ల కాడతో రెండో వైపుకి టర్న్ చేసుకుని తీసేసుకోవడమే, అంతే. చాలా సింపుల్. ఎంత సాఫ్ట్గా ఉంటాయంటే నోట్లో అలా పెట్టుకుంటే కరిగిపోయేంత మెత్తగా ఉంటాయి, దూదుల్లాగా ఉంటాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి రెసిపీని. మళ్ళీ ప్యాన్ వేడైన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఒక గరిటెడు వేసి జస్ట్ అలా కొంచెం మందంగా దోశలు అనేవి పోసుకోవాలి. చూసారా ఎంత చక్కగా కాలుతున్నాయో. కాస్త పైన పిండి పచ్చితనం పోగానే నూనె వేసేసుకుని రెండో వైపుకు తిప్పుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. మీరు అలా వేస్తూ ఉండాలి, ఇంట్లో వాళ్ళందరూ తింటూ ఉండాలన్నమాట. చాలా చాలా బాగా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. ఇందులో మెంతులు ఎక్కువ వేసుకోవడం వల్ల ఈ పిండి ఎక్కువ రోజు నిలువ ఉండదన్నమాట. ఎందుకంటే మెంతులకి సహజంగానే కొంచెం ఫర్మెంటేషన్ ఎక్కువ అయ్యే గుణాలు ఉంటాయి, అందుకోసం.
అండ్ వీటిని మీరు 2 నుంచి 3 రోజుల పాటు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని మనం ఎప్పుడంటే అప్పుడు దోశలు వేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా మెంతి దోశలు అండ్ అందులోకి ఇన్స్టెంట్ చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియోలో ఏ కొంచెం పార్ట్ నచ్చినా కూడా ప్లీజ్ వీడియోని ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వాళ్ళు కూడా ట్రై చేస్తారు, ఆ టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.